ఇప్పుడు పట్నం రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి టీడీపీ క్యాండిడేట్స్, వీళ్ళు వాళ్ళ బ్రదర్ మహేందర్ రెడ్డి, ఇంకా నరేందర్ రెడ్డి కొడంగల్, అది ఈయన ఎక్స్ మినిస్టర్, ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఏదో సమ్ ఉన్నారు తాండూరు నుంచి మహేందర్ రెడ్డి గారు.
తాండూరు ఆయన.
వాళ్ళ ఫ్యామిలీ అంతా పొలిటికలే, వాళ్ళు మొత్తం ఆ విధంగా ఉన్నారు.
అవును.
ఆ ఎస్సీ క్యాండిడేట్ మీద టీడీపీ తరపున ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాడు ఆయన. ఆడ సర్దార్ నారా అదంతా చేసుకుంటూ వస్తూ ఉంటే ఈయన గురించి ఏమో అంటారు, అలీజ్డ్ అలిగేషన్ చాలా ఉంటాయి, అట్లాంటివన్నీ ఉన్నాయంట. ఉంటే వాళ్ళంతా ఊర్లలో ఒక పెద్ద ఎనిమిటీ అనేది ఆయన మీద అగెనిస్ట్గా రాజేందర్ రెడ్డి మీద తయారైంది. అది కూడా బడుగు వర్గాల వాళ్ళు ఎక్కువ, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. వీళ్ళు
ఏ ఊర్లో ఉందండి ఆయనకి ఎక్కువగా రాయల్టీ?
రావాలంటే ఇదే బోడంపాటి, గొర్రెలు, షాబాద్, ఆ చుట్టుపక్కల షాబాద్ మండల చుట్టుపక్కల ఊర్లన్నీ.
ఆహా! అచ్చా!
అక్కడ వీళ్లకు సపోర్టు ఇంకో వర్గం వాళ్ళు కూడా తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి అని అతని కాంగ్రెస్ లీడర్, వీళ్ళకంతా ఉంటుంది కదా, వర్గ వివాదాలు ఉంటాయి, అట్టు ఉంటాయి అన్నమాట.
ఓకే. కొంత పొలిటికల్ రైవల్టీ. అవును.
వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి టీడీపీ పార్టీకి విధంగా వస్తుంటే ఇది ఉన్నదో లేదో ఆ వర్గంది, కానీ ఈ పార్టీలది ఇన్ఫ్లుయెన్స్ ఉండవచ్చు ఉండకపోవచ్చు, I cannot say. కానీ ఈయన హరాస్మెంట్లు అని చెప్పేసి ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరు పదురుకొని ఈయన్ని ఎప్పుడన్నా చంపాలనేటటువంటిది ఎప్పటి నుంచో కాసుకుని ఉన్నారట. ఈ విధంగా వస్తుంటే అప్పుడు ఆ బోడంపాటి చౌరస్తా దగ్గర ఇది షాబాద్ నుండి సర్దన్ నగర్ షాద్నగర్కి వెళ్ళే రూట్లో రైటుకు బోడంపాటి చౌరస్తా అని వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడికి ఆయన వెహికల్, ఓపెన్ వెహికల్ అక్కడికి వస్తుంది. అక్కడ వచ్చినప్పుడు వీళ్ళంతా ఆ ఊర్లకు మళ్ళీ గొర్రెలు కూడకు బోడంపాటికి ఆయన పోనీకే పోతున్నాడు మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్.
హుహు.
అక్కడ పొదలు అందరూ గొడ్డంలో పెట్టుకొని కూర్చున్నారు. కూర్చుని అంతే మాకు వచ్చిన మేము చాలా తర్వాత పోతాం కదా.
అదే. హ్మ్.
అదంతా పోయిన తర్వాత అక్కడ ఏమని వచ్చేసిందంటే అందరూ విలేజ్లో అందరు కలిసి గుంపు గుంపు కూడా ఆయనను ముక్కలు ముక్కలు నరికేశారు అని చెప్పేసి వేశారు. అది ఆ కేసు షాబాద్లో రిజిస్టర్ అయింది. దగ్గర nearing about in between 60 to 70 accused persons అంతమంది మీద, అంత ఊరంతా.
అబ్బబ్బబ్బా! అవును.
దాంట్లో కొంతమంది డాక్టర్స్ కూడా సత్యయ్య అని చెప్పి వాళ్ళ అన్నదమ్ములు ఇంకో చంద్రయ్య వాళ్ళు ఏదో పేర్లు ఉన్నాయి, వాళ్ళంతా ఉన్నారు.
సార్ ఓకే. హ్మ్.
వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ యూత్ అంతా, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చదువుకున్న పోరలు, లేటెస్ట్గా ఉన్న పిల్లలంతా చదువుకున్న వాళ్ళందరి మీద కేసులు కట్టేశారు.
అవును. హ్మ్.
కేసులు కట్టేసినాక ఆ case later it was Transfer to CBCID. అప్పుడు మెయిన్ కేసెస్ అన్నీ చేసేటి మేజర్ కేసెస్ సిబిసిఐడిలో వాహిదల్లి అని ఒక డిఎస్పి
అప్పుడు ఐజీ ఎవరండి? అలగర్ గారేనా?
కాదండి,
పున్నారావు గారా?
పున్నారావు ఆయన పుల్లన్న చాలా
పుల్లన్న కాదు, పున్నారావు, జే పున్నారావు గారు కదా.
వాళ్ళు అంత లెవెల్లో లేరు వాళ్ళు అప్పుడు ఎస్పీలు, పున్నారావు వీళ్ళంతా. అప్పుడు
సరే పక్కన పెడదాం అన్నట్టు. కేసు గురించి చెప్పండి.
ఇంకో అతను ఉన్నాడు, ఆయన పేరు నార్త్ ఇండియన్ పేరు. ఆయన కూడా చాలా పవర్ఫుల్ డీజీ. అప్పుడు ఆ డీజీ పేర్లు వస్తలేవు నాకు, చాలామంది ఉన్నారు. అయితే ఆయనకు రిఫర్ అయితే ఈయనకు ఐఓగా వేశారు. వేసినప్పుడు మేమందరం, నేను, ఒక కాశీనాథ్, ఇంకో ఎస్ఐ మహబూబ్ ఖాన్ అని, ఇంకా కొంతమంది ఆయనకు అటాచ్ అయినాం, అటాచ్ చేశారు.
ఐఓకే.
ఐఓగా మేము అసిస్టెంట్ ఐఓ వైదల్లి, ఐదల్లో అబ్దుల్ వైదో ఏదో పేరు ఉన్నది, ఆయన పేరు కూడా సరిగ్గా నాకు జ్ఞాపకం లేదు.
ఐఓ ఓకే. సరే ఓకే, పర్వాలేదు.
ఆయన కింద పనిచేసాం. చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వెపన్స్ ఇవన్నీ ఫస్ట్ రికవర్ కావాలి, స్టేట్మెంట్లు అన్నీ ఇప్పుడు ఈ ఎవిడెన్స్ను గ్యాదర్ చేయాలి. మన లోకల్ పోలీసు అంతంత వరకే చేసి ఉంటుంది, అందుకనే సిబిసిఐడికి రెఫర్ అయింది కాబట్టి మేము తరో ఇన్వెస్టిగేషన్ చేయాలి. అందులో అందరినీ ఎవిడెన్స్లు అంతా కలెక్ట్ చేసాం, కేసులన్నీ ఎట్టెట్లా ఉన్నది, ఇదంతా జరిగిందంతా చూసిన వాళ్ళు సరిగ్గా చెప్పి
సార్ వాళ్ళు లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు
ఆ కేసు ఫైల్ అంతా మాకు వస్తుంది.
కాదు కాదు, ఆ మాబ్ అటాక్ అని చనిపోయారు. అక్కడ రికవరీ చంపారు.
చంపారు,
అక్కడ రికవరీ ఏం చూపించారు? వెపన్సా, గొడ్డలా, కర్రలా?
నేను చెప్తున్నా, అదే దాని దగ్గరికి వస్తున్నా. అన్ని ఎవిడెన్స్లు ఇవంతా అయిన తర్వాత వెపన్స్ రికవర్ చేయాలి. ఏ వెపన్తోని చంపారు అనేది ఎవిడెన్స్లో వచ్చింది, రికార్డింగ్ ఎవిడెన్స్లో వచ్చింది.
అవును.
గొడ్డెన్లతో చంపాము, రాళ్లతో కొట్టాము అని చెప్పేసి కొట్టారని వచ్చింది. ఆ రాళ్ళు కూడా చాలా వాళ్ళు ఎప్పుడో కుప్పగా రాళ్లతో కొట్టాలని కూడా పోగు చేసి అడ్వాన్స్గా పెట్టుకున్నారు దారిలో.
అచ్చా, రాళ్ళ కుప్ప.
మేము పోయి కూడా చూసాం. అయిన తర్వాత వెపన్ పెట్టుకొని మళ్ళీ అక్యూజ్డ్ పార్టీని తీసుకొని సత్తయ్య అని డాక్టర్ వాళ్ళనంతా తీసుకొని పోయి ఎక్కడెక్కడ ఉన్నారంటే కొన్ని గుడ్డెండ్లు చాలా అయిపోయింది సార్, అక్కడిక్కడ పడేసిండ్రు, ఒక గుడ్డలో రెండు గుడ్డెండ్లు ఒక పొదల్లా పడేసినాం సార్ అని వాడు అన్నాడు. అతను అనగానే పోదాం పా ఏరియాకు, స్పాట్కి వెళ్ళాము.
సార్ ఇక్కడ
అది బోడంపాటి ఏరియాలో.
గ్రామం గ్రామం అంతా ఆమె తిరగబడడానికి కారణం ఏంటి?
అదే harassment on weaker sections by the Rajender Reddy.
ఓహో,
ఆ దౌర్జన్యాల కోపమే
అంటే ఏంటి, భూముల కోసమా లేదంటే ఇంకా వేరే
ఇదండి. ఏదన్నా ఉండవచ్చు. ఇప్పుడు బీదవాళ్ళ పొలాలు కానీ ఇంకా ఉంటాయి కదా, అవన్నీ లాక్కోవడము, పంచాయతీలు అన్యాయంగా ఇప్పుడు జస్టిఫికేషన్ పక్కకు పెట్టి ఇంజస్టిస్కు చెప్తూ ఉంటారు సాధారణంగా.
సపోర్ట్ చేయడం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకెన్నో జరిగినాయి, అట్లనే ఉంటుంది అన్నమాట ఊళ్ళో. దానివల్ల
అంటే ఒక గ్రామం గ్రామం ఆయన మీద కక్ష పెట్టుకున్నారు.
గ్రామంగా చుట్టుపక్కల విలేజ్లన్నీ
అదే అన్ని గ్రామాలు కక్ష పెట్టుకున్నాడు, ఎంత మరి ఆయన ఇబ్బంది పెట్టుంటాడు.
ఏమో అది నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ నేను స్వయంగా చూసింది కాదు సార్. కాబట్టి ఆ దాన్ని మనం బేస్ చేసుకుని నేను చెప్తున్నాను.
అచ్చా, అప్పుడు అందులో మీకు కొన్ని గొడ్డలు రికవర్ అయ్యా?
అక్కడ పోయిన తర్వాత ఆ గొడ్డలి రికవరీ చేశాం. చేసి దాన్ని కోర్టుకు ఛార్జ్షీట్ ఫైల్ చేసాం. ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన వెపన్స్, మెటీరియల్ ఎవిడెన్స్, ఇంకా అదర్ ఎవిడెన్స్ అంతా కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసాం. అందులో నా సర్వీసెస్ ఇంకా మా కొలీగ్స్ కూడా ఆ సర్వీసెస్ మాతోనే జరిగింది. ఆ వాయిదాలైనట్టు ఆయన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఆ కేసు ఫైల్ చేశాం.
ఆ కేసులో కన్విక్షన్ వచ్చిందా?
అది తర్వాత నాకు తెలియదు సార్, వచ్చి ఉంటుందో రాకపోతుంది మనం తెలియదు. That is left to the court to decide it.
అవును, కరెక్ట్. ఐఓ అయింది కాబట్టి.
అంతే, ఐఓకి ఏముండదు. కోర్టుకు పోయిందంటే పోలీసు అంది ఏమీ లేదు, ఇక అయిపోయింది పార్ట్.
అంటే మీరు ఎవిడెన్స్ కూడా లేదా
డ్యూరింగ్ the course of ఎవరు ఆయన పోతాడు, అసిస్టెంట్స్ పోరు.
మీరు? అది
ఐఓ వెళ్ళాడు, ఆయన చేశాడు, ఆయన కూడా రిటైర్డ్ అయిపోయాడు.
ఓకే.